అందరికీ నమస్కారం. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మన వీడియో వచ్చేసి margasira Lakshmi varam vratha katha. సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి, వరాలు కురిపించే వరమహాలక్ష్మి కథ. మనకు అష్టైశ్వర్యాలనిచ్చే తల్లి మన తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి వ్రత కథ. ఈ కథను స్వయంగా లక్ష్మీ అమ్మ చెప్పారట. మార్గశిర మాసంలో లక్ష్మీవారం రోజున వ్రతం చేసుకొని ఈ కథను వినాలి, లేకపోతే చదువుకోవాలి. చదువుకొని అక్షింతలను తలపైన వేసుకుంటే వ్రతం పూర్తయినట్లు. ఈ కథను చదివేవాళ్ళు వినేవాళ్ళు చేతిలో అక్షింతలను పెట్టుకొని వినాలి. మార్గశిర మాసం వ్రతకథ ప్రారంభం. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినది. తన సవతి తల్లి పిల్లలను ఎత్తుకోమని చెప్పుచుండెను. కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లల్ని ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో లక్ష్మీదేవిని చేసి జిల్లెడు పూలతో ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టుచు ఆడుకునేది. కొన్నాళ్లకు సుశీలకు వివాహమైంది. అత్తగారింటికి వెళ్ళిపోతూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకు వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోయిన వెంటనే కన్నవారైన వారు నిరుపేదలయ్యారు. ఆమె వెళ్ళిన తర్వాత ఆమె మెట్టినింటి వారు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతూ తల్లి దరిద్రమును భరించలేక కొడుకుని పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్తాడు. దరిద్రమును తెలుసుకున్న సుశీల ఒక కర్ర నిండా వరాలను పోసి తన తమ్ముడికి ఇచ్చి వాళ్ళ అమ్మకి ఇవ్వమని చెప్తుంది. అతను కర్రను పట్టుకొని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోతాడు. ఆ కర్రను ఎవరో తీసుకువెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏం తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్తాడు. మన దరిద్రం ఇంతే అని అనుకుని కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకుందామని అతన్ని పిలిపించి వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలుసుకొని చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసు కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి ఇది తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. సరే అని తీసుకువెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టు పైన చెప్పుల మూటను పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో దాన్ని తీసుకు వెళ్ళిపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్తాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగే ఎందుకు ప్రాప్తించిందో అనుకున్నది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెబుతుంది. అక్కడ పరిస్థితి ఇదివరకు ఉన్నట్లే ఉందని చెప్తాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండును తెప్పించి తొలిచి దాని నిండా వరహాలు నింపి ఆ పండును అమ్మకి ఇవ్వమని చెబుతుంది. సరే.
సాయం సమయంలో సంధ్యావందనం చేసుకోవడానికి ఒక చెరువు వద్ద ఆ పండును గట్టు మీద ఉంచి చెరువులోకి దిగుతాడు. అటుగా వెళ్తున్న ఒక బాటసారి ఆ పండును చూసి పండు బాగుందనని ఆ పండును తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ బాలుడు బయటికి వచ్చి చూసేసరికి పండు ఉండదు. అతను ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి ఏం తెచ్చావని అడగగా జరిగింది చెప్తాడు. తల్లి విచారించి కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళింది.
తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవార నోము నోయించిన ఐశ్వర్యం వస్తుందని అనుకొని, అమ్మ ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోట్లో ఏమి వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పింది. ఆమె కూడా అలాగే, నేను ఏమైనా చిన్నదాన్నా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకి చద్దన్నం పెట్టి ఆమె కూడా ఒక ముద్ద నోట్లో వేసుకొని ఉంటుంది. ఇంతలో కూతురు వచ్చి, అమ్మా స్నానం చెయ్యి, వ్రతం చేసుకుందామని అంటుంది. అప్పుడు జరిగింది చెప్తుంది తల్లి. చేసేదేమీ లేక ఈ వారం కూతురు వ్రతం చేసుకుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాసి తాను రాసుకుంటుంది. మరుసటి వారమైనా జాగ్రత్తగా ఉండు, వ్రతం చేసుకుందామని చెప్తుంది. పిల్లలకు తలను దువ్వి ఆమె కూడా తలను దువ్వుకొని వ్రతం చేయలేకపోతుంది. కూతురు మాత్రమే చేసుకుంటుంది. నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పనులు చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టి పని అయిన తర్వాత అమ్మని తెచ్చుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని తల్లిని పిలవగా పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తొక్కలను వేశారు, నేను ఏమీ తోచక అవి తిన్నాను అని చెప్పింది. అయ్యో అని బాధపడి కూతురు ఈ వారం కూడా పూజ చేసుకున్నది. ఐదవ వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకొని పని పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణం కుడుములను తల్లి చేయించి నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లిని చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించు మని అదృశ్యమైనది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు. పుష్యమాసంలో మొదటి వారంలో వడ్డించి తల్లి నోమును చేయించింది. కథ అక్షింతలను తలపైన వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అత్యంత ఆధ్యాత్మిక విష్ణులోకానికి వెళ్ళింది. కథలో ఏ లోపమైనా వ్రతలోపం కారాదు. భక్తి తప్పిన ఫలితం తప్పదు. మార్గశిర మాస వ్రత కథ సమాప్తం. చేతిలో ఉన్న అక్షంతల్ని కొన్ని అమ్మవారి ముందల ఉంచి మరికొన్ని మన శిరస్సుపై ఉంచుకోవాలి. మనమందరం మార్గశిర లక్ష్మీవారం చేసుకొని అందరం చాలా బాగుండాలని అమ్మవారికి కోరుకుంటున్నాను.